Crime counter news, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. కొంత భూమి ఉన్న పది ఎకరాల భూమి ఉన్న ఒక యూరియా బస్తానే. గత పది రోజుల నుండి యూరియా కోసం ఎండకు మగ్గుతున్న రైతులు, సొసైటీ కేంద్రాల వద్ద క్యూలో ఎదురు చూస్తున్న రైతులకు నిలవ నీడ కరువు, మంచినీటి కరువు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న యూరియా కొరత నేపథ్యంలో సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం నడిగూడెం మండలం వల్లభాపురం గ్రామం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కేంద్రం వద్ద గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. వరి నాట్లు వేసి యాభై రోజులు గడుస్తున్నా కానీ యూరియా వేయకుండా ఉండడం ఇదే మొదటిసారి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, కొంత భూమి ఉన్న పది ఎకరాల భూమి ఉన్న రైతులకు ఒక యూరియా బస్తా ఇవ్వడం ఏమిటని వల్లభాపురం రైతులు ప్రశ్నిస్తున్నారు. టెంట్ వేయకుండా కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ఎండలో నిల్చోబెట్టి పోలీస్ బందోబస్తు నడుమ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే యూరియాను అందుబాటులోకి తెచ్చి ప్రతి ఒక్క రైతుకి ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు కోరారు.
సుధాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి.
అడిగూడలో కూడా ఇదే గొడవ అయ్యి వచ్చినాం, ఇక్కడికి వచ్చినాం. ఇగో ఈ టోకెన్లు ఇచ్చారు సారు మాకు. ఈ టోకెన్లు ఇస్తే ఎక్కడ వీరే కట్టలు దొరకలేదు.
కట్టలు దొరకలే. కట్టలు దొరకకపోతే ఈ టోకెన్లు ఇచ్చి మళ్ళీ రమ్మని, మళ్ళీ వచ్చిన నాడు తీసుకొని రమ్మని చెప్తే
కట్టలు దొరకకపోతే ఇక మళ్ళీ రమ్మని ఈ టోకెన్లు ఇచ్చారు సార్ మాకు. ఈ టోకెన్లు ఇచ్చి మళ్ళీ పోతే మళ్ళీ లేవు సార్ మాకు.
మళ్ళీ అయిపోయినాయి.
ఈ టోకెన్లు రాసిచ్చారు స్లిప్లు. మరి మేమేం చేయాలి?
మళ్ళీ ఇది మూడో ట్రిప్ అనమాట వల్లపారం రావడం.
వీర కట్టలు దొరకట్లేదు.
అదే సీతారాం
మన ఊరి నుంచి మాట్లాడాడు ఎవరున్నారు?
అట్లేలే కాదులే. వాళ్ళు అడిగితే అధికారులు ఏమంటారు అంటే ఆధార్ కార్డు పాస్బుక్ ఉండాలంటారు.
ఇది అలా
ఆధార్ కార్డు ఉంటే పాస్బుక్ వాళ్ళ పేరు మీద లేదుగా, తల్లిదండ్రుల పేరు మీద ఉంది.
పాస్బుక్ మరి నాలుగున్నర నా పేరుంది, నా పిల్లగాళ్ళకి లేదు, రాసి లేదు నేను.
పిల్లగాళ్ళకి ఎట్లేదు. ఒక కార్డు మీద ఇప్పుడు పది ఎకరాలు ఉన్న ఒక ఒక్క బొట్టు ఏమైంది?
మరి వాళ్ళకి ఎట్లా
ఏం కాదు. నలుగురికి నలుగురు ఉన్నప్పుడు నలుగురు ఆధార్ కార్డులకి నా నాలుగు కట్టలు ఇవ్వాలి, భూమి ఉన్నా లేకున్నా ఆధార్ కార్డు ప్రకారం అట్టిస్తే బాగుంటుంది.
ఏం చేయాలి? ఆధార్ కార్డుల ప్రకారం రెండు కట్టలు ఇచ్చినా బాగుంటది. కనీసం ఒక కట్ట నాలుగు ఎకరాలు ఉన్నోడికి ఒక్క కట్టే, ఎకరం ఉన్నోడికి ఒక్క కట్ట అయితే మేము ఎన్ని ఎకరాలు?
కుటుంబంలో నలుగురు ఉన్నా అనుకో, నలుగురు ఆధార్ కార్డు ఇద్దరు పేరు మీద పట్టా ఉన్నా ఈ ఇద్దరు భూమిని బట్టి ఇవ్వాలి. అది భూమిని బట్టి ఇస్తే బాగుంటుంది.
ఆ భూమి బట్టి ఏమను.
సారు మరి మంచినీళ్ళు ఎట్లా? మేము తూరుగూరు నుంచి వచ్చినాం,
ఎవరు మీది?
సిరిపురం అండి. సిరిపురం నుంచి వచ్చినాం. ఈ పొద్దున అనంగా వచ్చినాం, టీ ఒక్కటే తాగొచ్చినాం. మరి చెప్పులు లైన్లో పెట్టిరు. మూడు వందల సీరియల్ దాకా ఉంటుంది. ఎప్పుడు వస్తుందో సీరియల్. మంచినీళ్ళు కూడా లేవు, పక్కన వాళ్ళు అడుక్కొని తాగాల్సి వస్తుంది.
గుంట భూమి ఉన్న ఒకటే బస్సా, పది ఎకరాలు ఉన్న ఒకటే బస్సా?
ఒకటే బస్తా ఇస్తాను. నాకు నా పేర నాలుగున్నర భూమి ఉంది. మరి ఒక కట్ట ఇస్తాడంట.
అదేంది మరి అడగలేదా మీరు?
అదేంది మరి మనం అడిగే ఎవరిని అడుగుదాం?
రాలేదా?
మరి నా పిల్లగాళ్ళకి రెండు ఎకరాలు ఇచ్చిన మరి వాళ్ళకి ఇవ్వాలి కదా సార్.
ఎనిమిదేళ్ళ పిల్లగానికి రిజిస్టర్ చేసి పెట్టాలా భూమి? మీరు చెప్పిన ఒక కట్ట అయితే ఒక కట్ట ఎత్తున్నట్టు, ఆధార్ కార్డుకి ఒక కట్ట అంటుండు. మరి నాలుగు ఎకరాల పొలానికి ఒక కట్ట ఏం సరిపోతుంది? పాస్బుక్ అందరికీ చేసి రిజిస్టర్ చేసి పెట్టాలి ఏంది ఒక ఈరే కట్ట కోసం? భార్య పేర లేదు, నా పిల్లగాళ్ళ పేర లేదు. మరి ఏం చేయాలి నేను? నేను ఒక ఆధార్ కార్డుతో ఏం చేయాలి నేను? ఇవ్వకుండా వాడు కొట్టున్నాను ఈరే ఒక కట్ట ఇచ్చి నువ్వు ఎండలకెట్ట పెట్టి బ్లాకులు బ్లాకులు అమ్ముకోరి, ఐదు వందలకి ఆరు వందలకి అమ్ముకోరి మట గుడిచిపోతారు రైతులు. ఏ ఏ మంచినీళ్ళు ఏ చూపెట్టు నువ్వు చూడు, అంతది కవర్ చేయి, మొత్తం కవర్ చేయాలి నువ్వు.
మంచినీరంట గేడ.
ఏడన్నా ఉన్నాయి మంచి లేడా? మొత్తం కవర్ చేయి. సార్ నేనంటే అబద్ధం చెప్తున్నా, అబద్ధం చెప్తున్నా, అంతా కవర్ చేయి. అంతా ఏమన్నా ఉన్నాయి మంచిలో డ్రమ్ము ఏమన్నా తాగేటట్టు ఉండదు. ఒక ఆధార్ కార్డు పెడతా, ఒక ఆధార్ కార్డు పెడితే నువ్వు ఒక కట్ట దేనికన్నా దేనికి పొలం చేయాలా వద్దా? పాస్బుక్ నా భార్య పేర కావాలి, నీ కొడుకుల పేర కావాలంటే ఏడంగా వస్తుంది? పోయి చెప్పి మరి నువ్వు పోయి రిజిస్టర్ ఖర్చు పెట్టుకొని.
కౌలు చేస్తాను.